ఎ ఫాదర్స్ స్టోరీ ఇతివృత్తంతో రూపొందించిన సినిమా బాపు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన రిలీజ్ కానుంది. ఈ మేరకు మేకర్లు సన్నాహాలు దాదాపు పూర్తి చేశారు. ప్రమాణాలతో కూడిన బాపు సినిమాపై కూడా అంచనాలు ఉన్నాయి. కామ్రేడ్ ఫిల్మ్ ఫ్యాక్టరీ తరపున అతిరా ప్రొడక్షన్స్ బ్యానర్ పై సినిమాను నిర్మించారు. బాపు సినిమా మరో బలగం సినిమా అవుతుంది అనే ప్రచారం సైతం లేకపోలేదు.
ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన బాపు సినిమా విడుదల కానున్న నేపథ్యంలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన హైదరాబాద్ మాదాపూర్లోని దశపల్ల హోటల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ను మేకర్స్ నిర్వహించారు. అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది. పలువురు ప్రముఖులకు సైతం విచ్చేసి కార్యక్రమానికి నూతన శోభను కల్పించారు. సినీ ప్రముఖులు, డైరెక్టర్లు, సినిమా రంగానికి చెందిన ఇరవై నాలుగు ఫ్రేమ్స్ కు చెందిన వారు కూడా హాజరయ్యారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ కు హాజరైన వారిలో నాగశ్విన్, బుచ్చిబాబు, చందు మొండేటి, సత్యదేవ్, బీన్స్, ముర్లపాక, గాంధీ వంటి ప్రముఖులు కూడా ఉన్నారు.